హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఇంకో మంచి ఆడియోతో మీ ముందుకు వచ్చేసాను. నార్మల్గా ఎవరైనా కిడ్స్, స్పెషల్ కిడ్స్ అని తెలుసుకున్నప్పుడు ఫస్ట్ ఫస్ట్ కొంతమంది ఏం చేస్తున్నారు, one and half year two years లోపలనే పిల్లలు నేమ్ రెస్పాండ్ ఉండట్లేదు, నే ఎంత పిలిచినా పలకట్లేదు, ఏంటి తనేమి మనల్ని వచ్చి అడగట్లేదు అని చాలామందికి డౌట్ వస్తుంది. కానీ అప్పుడు ఏం చేస్తున్నారు, ఎవరో ఒకరు ఏముందిలే అమ్మా టూ ఇయర్సే కదా, మీ తాతయ్యకి నాలుగు, మీ డాడీ మీ వారికి నాలుగు ఇయర్ నాలుగు సంవత్సరాలకు వచ్చాయి, మా అబ్బాయికి ఐదు సంవత్సరాలకు వచ్చాయి, ఇట్లా చెప్తూ ఉంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పిందే చెప్తున్నాను అనుకోవద్దు, ఇప్పటికి కూడా అలాగే చేస్తున్నారు చాలామంది. ఎందుకంటే కొత్త కొత్త వాళ్ళు వచ్చినప్పుడు నాతో చెప్పే మాట ప్ర కొత్తగా వస్తారు, జాయిన్ అవుతారు కదా మా గ్రూప్లో, వాళ్ళు చెప్పే మాట అదేనండి. నాకు ఎప్పుడో వన్ అండ్ హాఫ్ ఇయర్ అప్పుడే బాబుకి ప్రాబ్లం ఉందని డౌట్ వచ్చిందండి, కానీ ఇంట్లో వాళ్ళు ఇలా అనటం వల్ల మేము లైట్ తీసుకున్నాము. ఇప్పుడు బాబుకి త్రీ టు ఫోర్ ఇయర్స్ వచ్చేసాయి. ఇట్లా అంటే టూ ఇయర్స్ మనం వేస్ట్ చేసేస్తున్నాం. అలా చేయకుండా అప్పుడు డౌట్ వచ్చినప్పుడే మనం కేర్ తీసుకున్నాం, అసెస్మెంట్ కూడా చేయించాల్సిన అవసరం లేదు. సో పిల్ల ఎటు మనకి యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటున్నాయి, ఏం చేయాలి ఏంటి అనేది చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు. ఇంకా ఆ విధంగానైనా మనం ట్రై చేస్తే కనుక మరీ సిన్ సివియర్ అవ్వకుండా మైల్డ్లోనే ఉన్నప్పుడే మనం పట్టుకున్నట్లయితే చాలా మంచిగా తొందరగా రికవరీ చేయవచ్చు పిల్లల్ని. ఇప్పుడు మా గ్రూప్లోనే చాలామంది పిల్లలు ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు అప్పుడు చూస్తూ చూస్తూ ఉంటే వాళ్ళు చ ఎంత ఇంప్రూవ్మెంట్ ఉందంటే, అంటే వాళ్ళు కూడా పేరెంట్స్ కూడా చాలా బాగా చేస్తున్నారు. కొంతమంది అయితే లైట్ తీసుకున్నా అని చేస్తున్నాం కదా, అదేంటి అసెస్మెంట్కి సారీ స్పీచ్ థెరపీస్కి ఓటీలకి పంపిస్తున్నాం కదా, ఇంకా ఇంట్లో ఏం చేయాలి అనుకుంటారు. కానీ అలా కాకుండా నేను చెప్పేది ఏంటంటే, ఎక్కడికి పంపించినా మనకు వన్ పర్సెంట్ మాత్రమే అందుతుంది, నైంటీ నైన్ పర్సెంట్ మనమే చేసుకోవాలి అని చెప్తున్నాం కదా. నైంటీ వాళ్ళ దగ్గరికి మనం త్రీ అవర్స్ పంపించి, ఒక స్కూల్కి త్రీ ఇయర్స్ అనుకుందాం, ఈ థెరపీస్కి వీటికి టూ అవర్స్ అనుకున్నాం, ఫైవ్ ఇయర్స్ ఫైవ్ అవర్స్ వాళ్ళ దగ్గర పంపిస్తున్నాం. పంపించిన తర్వాత ఫైవ్ అవర్స్కి వాళ్ళ దగ్గర నుంచి వన్ పర్సంటేజ్ వస్తుంది అంటే ఇంకా మనం ఎంత కష్టపడాలి మీరు ఆలోచించండి. కానీ నార్మల్గా న్యాచురల్గా మన ఇంట్లో ఉన్నప్పుడే బాబు ఆడుకుంటున్నా సరే, ఆ ఏముందిలే ఆడుకుంటున్నాడు కదా, ఏ టీవీ చూడట్లేదు, తన సెల్ఫ్ లోపు లేదు, టాక్ సెల్ఫ్ టాక్ లేదు కదా, మంచిగా టాయ్స్తో ఆడుకుంటున్నాడు కదా, మనం పని మనం చేసుకుందాంలే, టీవీ చూసుకుందాంలే మనం, లేకపోతే ఫోన్ చూసుకుందాంలే, ఇలా చేస్తున్నారు చాలామంది. అలా చేస్తే ఇప్పుడు అక్కడ మన ఎదురుగా ఉంది మన కిడ్ లైఫ్ అండి, వాడి ఫ్యూచర్. మనం ఎంత బాగా చేస్తే అంత బాగా వెళ్తుంది.
లేదు లైట్ తీసుకుంటే తీసుకోండి. తర్వాత ఏమంటారు, మేము ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాము అంటే అందరూ అలాగని చెప్పట్లేదు, కొంతమంది ఉన్నారు. వాళ్ళు చెప్పటమే నాతో, చేయలేకపోతున్నాం అక్క, ఏం చేయాలి ఏంటో తెలియట్లేదు, వన్ అవర్ చేసేసరికి మేము అలసిపోతున్నాం, వాళ్ళు కోఆపరేట్ చేయట్లేదు. వాళ్ళు కోఆపరేట్ చేస్తే మనకి ఇన్ని బాధలు అవసరం లేదు కదా. కోఆపరేట్ చేసేలాగా మనం చేసుకోవాలి. ఎలా కోఆపరేట్ చేస్తారు? మనం ఇప్పుడు ఇంట్లో టిఫిన్ వేస్తున్నాం, ఇడ్లీ, క్యారెట్ ఇడ్లీ అనుకుందాం. క్యారెట్ తీసుకొచ్చి బాబుని వీలైతే తను తీసుకురాగలిగితే ఫ్రిడ్జ్లో నుంచి తనే తీసుకురావాలి. తురుముతున్నప్పుడు కూడా మనం ఆఫ్ ఇలా తురుముతున్నాము చూపించి, నువ్వు తురుము నాన్న నేను ఇడ్లీ పిండి తీసుకొస్తానని చెప్పి తనతో తురిమించటము, ఇదేంటి మనం దీంట్లో ఇడ్లీ పిండిలో మనం ఏమేస్తున్నాము, తర్వాత ఏమి వేయాలి, క్యారెట్ ఎప్పుడు వేయాలి, జీలకర్ర ఎప్పుడు వేయాలి, కొత్తిమీర ఎప్పుడు వేయాలి, ఇవన్నీ చెప్పుకుంటూ మనం తనకు వేస్తున్నాం అనుకోండి. చూడండి మనకు అక్కడే దాదాపు ట్వంటీ మినిట్స్ బాబుతో మనం మనం స్పెండ్ చేస్తున్నాం అన్నమాట. ఆ ట్వంటీ మినిట్స్లో చాలా నేర్చుకుంటాడు తను. అదే మీరు తీసుకెళ్ళు క్యారెట్ అక్కడ ఎదురుగా పెట్టి, ఇది క్యారెట్, ఇది ఆరెంజ్ కలర్లో ఉంది, ఇది తింటే హెల్దీ, ఇట్లా మీరు దాదాపు సంవత్సరం పాటు చెప్పండి, అయినా కూడా మీకు ఏ యూజు ఉండదు. అదే కిచెన్లోకి తీసుకువెళ్ళి కూర్చోబెట్టుకుని మనం ఈరోజు ఇడ్లీ పెట్టుకుందాము, చెర్రీ బాబుకి ఎన్ని ఇడ్లీ కావాలంట, నాకైతే టెన్ ఇడ్లీ కావాలరే, నీకు టూ ఇడ్లీ సరిపోతుందా, వన్ టూ నీవే, ఇవి ఎక్కడ పెట్టాను చూడు, ఇక్కడ నీ ఇది చెర్రీ ఇడ్లీ, ఇది చెర్రీ ఇడ్లీ. నేను ఏం చేసేదాన్ని తెలుసండి, వైట్ ఇడ్లీ మీద చెర్రీ అని కూడా క్యారెట్తో రాసి ఇది చెర్రీ, లేకపోతే సి రాయటం, లేకపోతే శ్రీచరణ్ కదా తన పేరు ఎస్ రాయటం, అట్లా చేసి క్యారెట్తో వైట్గా మొత్తం దాని మీద కలపకుండా కొంచెం లైట్గా అది వైట్ కలర్ పిండి తీసి పక్కన పెట్టి దాని మీద చెర్రీ అని ఒక లెటర్ రాసి సి రాయటం, అలా రాసి తర్వాత అవి మమ్మీ ఇవి నా ఇడ్లీ నా ఇడ్లీ అని వాడు తీసుకునేవాడు అనమాట. ఇలాంటివి చాలా చేసేదాన్ని. మనం ఇప్పుడు దోశ ఉంది, దోశ మీద కూడా దోశ వేసిన తర్వాత పైన క్యారెట్తో చెర్రీ అని రాసేదాన్ని, లేకపోతే శ్రీ అని రాసేదాన్ని. లేకపోతే దాంతోనే కాకపో కాదు క్యారెట్తోనే రాయాలని లేదు, బీట్రూట్తో రాసేదాన్ని, లేకపోతే కొత్తిమీరతో రాసేదాన్ని. అవి కొంచెం టైం టేకెను, కానీ మన కిడ్స్ చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు. నాకు అప్పుడు ఏమేమి చేశాను అనేది చాలా గుర్తు రావటానికి టైం పడుతుంది, కానీ వచ్చినప్పుడల్లా ఎందుకు చేస్తూ ఉంటానన్నమాట. ఇలాంటి ఐడియాస్ ఫాలో అయ్యామనుకోండి, పిల్లలు మనకి కనెక్ట్ అవుతారు ముందు. ఆ కాసేపు కూర్చోవటం పక్కన పెట్టండి, లేదు మమ్మీ కిచెన్లో ఏదో చేస్తుంది అంటే ఇంకా ఇంట్రెస్ట్గా ఏదో చేస్తుంది అని వాళ్ళు వచ్చి మన దగ్గర కూర్చునేలాగా ఉండాలన్నమాట. అలా చేస్తే కనుక మనకు ఫస్ట్ కనెక్ట్ అయిపోతారు. అప్పుడు నువ్వు ఏ చెప్తే ఏ రాస్తాడు, బి చెప్తే బి రాస్తాడు, ఏ టు జెడ్ చెప్తే ఏ టు జెడ్ రాస్తాడు.
ఇంకా ఫాలో అయిపోతారనమాట. ఒక్కసారి కనెక్ట్ చేసుకోవటానికి టైం పడుతుంది. అందరూ ఏమంటున్నారు ఇప్పుడు, ఇరిటేట్ అయిపోతున్నాడు ప్రతి చిన్నదానికిను, కోప్పడిపోతున్నాడు. ఎందుకు కోప్పడిపోతున్నాడు, ఎందుకు ఇరిటేట్ అయిపోతున్నాడు? తనకి మనము ఇంట్రెస్ట్ కల్పించేలాగా చేయలేకపోతున్నాం కాబట్టి. ఎవరిని బాధ పెట్టాలని కాదు, నేను వేరే విధంగా చెప్పట్లేదండి. మీరుకి ఉపయోగపడుతుంది ఇలా చెప్తే, ఇలా చేస్తే, ఇలా చేయండి అని చెప్తున్నాను అంతే. ఇంట్రెస్ట్గా ఉండేలాగా పిల్లలకి ప్రతి వస్తువు. ఇప్పుడు తను బిల్డింగ్ పిల్లలవి ఉంటాయి కదండి ఆడుకునేవి, ఏబీసీ టాయ్ ట్రైన్ అలాంటివి ఉంటాయి కదా, అవి నేను మా పక్క పిల్లవాడి దగ్గర చూసాను. నేనైతే అది చెర్రీకి యూజ్ చేయలేదు, తను నార్మల్ కిడ్డలనండి. తని తన దగ్గర ఆ టాయ్ నాకు చాలా బాగా నచ్చిందనమాట. చిన్న చిన్నవి అవి ట్ర కంపార్ట్మెంట్స్, దానిపైన ఏబీసీ అని ఏ టు జెడ్ వరకు ఉన్నాయి. చాలా పెద్ద ట్రైన్ వచ్చింది. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఇచ్చాడు అనమాట. ఒక్కొక్క కంపార్ట్మెంట్ ఒక్కొక్క కలర్ ఇచ్చాడు భోగి. అవన్నీ కలర్సు తనకి అప్పుడు ఏంటంటే కలర్సు తెలుస్తున్నాయి, ఏ టు జెడ్ రాస్తున్నాడు. వన్ టు టెన్ నెంబర్స్కి ఇంకో ట్రైన్ ఉంది. తను నేను ఎక్కడ ఆర్డర్ చేశారంటే ఆ అమెజాన్ ఫ్లిప్కార్ట్ చెప్పింది, చాలా బాగా నచ్చింది. ఆ టాయ్ ఆ టైప్ ఆఫ్ టాయ్స్ ఎంచుకుంటే కనుక పిల్లలు ఇంట్రెస్ట్గా ఆడతారు. మనం చాలామంది చాలానే ఆన్లైన్లో ఆర్డర్ చేస్తాం పిల్లలకి, కానీ ఇవి యూజ్ అవుతుందా లేదా, దీనివల్ల ఆ ఒక్కటే కాదు ఏ టు జెడ్ ఒకటే నేర్చుకునేలాగా ఉండకూడదు. కలర్స్ రావాలి. ఎన్ని టాయ్స్ అని కొంటామండి, కలర్ కోటు కొనలేము, ఏ టు జెడ్కు రా కొనలేము. ఒక్కొక్క దానికి ఒకటి కాదు, కానీ ఒకే దాంట్లో ఒక ఫైవ్ టు సిక్స్ మనకి వచ్చేలాగంటే కనుక అదే మనకి యూజ్ అయ్యేలాగా ఉంటే కనుక బాగుంటుంది. కలర్స్ నేర్చుకోవచ్చు, షేప్స్ ఉన్నాయి దాంట్లో. ఒకటి వెజిటబుల్ షేప్ ఉంది, పైనాపిల్ ఒకటి ఒక కంపార్ట్మెంట్ ఉంది. చాలా బాగుందన్నమాట టాయ్. ఇంకా అట్లా అదొకటే అని కాదు, ఆ టైప్ ఆఫ్ ఎంచుకుంటే కనుక మన కిడ్స్కి చాలా యూజ్ అవుతాయి, వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా ఆడుతారు. ఇప్పుడు మనం ఏదన్నా నేర్పిస్తున్నాము, ఏం చా మామూలుగానే ముందు ఇరిటేషన్ మన పిల్లలకి తొందరగా వచ్చేస్తుంది. తను ఇంట్రెస్ట్గా లేడు నేర్చుకోవటానికి, ఇంకా ఆ టైంకి ఆ యాక్టివిటీని పక్కన పెట్టేయండి. తను ఏదో ఒక విషయంలో ఇంట్రెస్ట్గా ఆడుకుంటాడు కదా, ఆ యాక్టివిటీ తీసుకొచ్చి, లేకపోతే పిల్లల్ని మన భుజాల మీద ఎక్కించుకుని ఆడిపించటము, కితకితలు పెడుతూ ఆడిపించటము. నేనైతే ఎక్కువ ఏనుగమ్మ ఏనుగు అలాంటి ఆట పైన వీపు మీద ఎక్కించుకుని ఆడిపించేదాన్ని చెర్రీని చాలా ఇంట్రెస్ట్గా. మమ్మీ వాడికి వర్క్ హోంవర్క్ చేయటం ఇష్టం లేదనుకుందాం, mummy elephant elephant play elephant play ఇలా అడిగాడు అడిగేవాడు చిన్నప్పుడు. అట్లా వాళ్ళకి ఏదో ఒక ఇంట్రెస్ట్ అయిన గేమ్ మనం కనిపెట్టుకోవాలి ఖచ్చితంగా. వాడు ఇరిటేట్ అవుతున్నాడు అనిపిన అనిపించినప్పుడు ఆ గేమ్ని మనం బయ అక్కడ అప్లై చేస్తామన్నమాట. ఇంకా వేరే విషయంలో, ఫుడ్ విషయంలో తనకి ఇంట్రెస్ట్ అయినవి ఏంటి అనేది మన దగ్గర రెండు మూడు ఐటమ్స్ పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలకి ఏది ఇంట్రెస్ట్ ఉండదు అనుకోవద్దండి. వాళ్ళకి ఇంట్రెస్ట్ అయిన ఐటమ్స్ ఖచ్చితంగా ఉంటాయి. అవి హెల్తీగా మనం చేసి పెడితే నైంటీ నైన్ పర్సెంట్ మనం చేసి పెడితే చాలా మంచిది. కానీ అన్నీ మనం చేయలేం కాబట్టి బయట నుంచి తీసుకొచ్చినా సరే అది ఆప్షనల్. అంటే మనం ఏం చేయాలనుకున్నామో ఆ రోజు ఫుడ్ ప్రిపేర్ చేసేసి దాని పక్కన ఒక చాక్లెట్, లేకపోతే ఒక స్వీట్, లేకపోతే ఒక కుకీ, లేకపోతే ఏదన్నా ఒక ఫ్రూట్, బాగా మంచిగా ఇష్టపడే ఫ్రూట్ని మనం, మనకు ఎన్నో షేప్స్ వస్తాయి. హార్ట్ సింబల్ షేప్స్ కట్ చేయొచ్చు, స్క్వేరు, రెక్టాంగిల్ ఇలాంటివి మంచి మంచి షేప్స్ కట్ చేసి పిల్లలకు కానీ ఇచ్చామనుకోండి, వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా తింటూ, అది ముందు మనం తనని ఎదురుగా పెట్టి ఫస్ట్ ఇది కంప్లీట్ చేయాలి నాన్న రైసు, తర్వాత అవి తింటే అప్పుడు స్ట్రాంగ్ బాయ్ అయిపోతావు అనమాట. చెర్రీ బాబు మంచి స్ట్రాంగ్ అయితే మంచిగా ఆడుకోవచ్చు మనం. వెళ్ళి స్లైడర్ ఆడుకుందాం, నీకు స్లైడర్ అంటే చాలా ఇష్టం కదా, ఆడుకుందాం. అట్లా పెడితే కనుక పిల్లలు ఖచ్చితంగా తింటారు. ఇంకొకటి ఏంటంటే చాలామందికి నేను చాలాసార్లు చెప్తున్నాను, వాళ్ళకి ఏమీ అర్థం కాదు అనుకోవద్దు. వాళ్ళకి ఇన్పుట్ ఉంది, అవుట్పుట్ లేదంతే. ఎమోషన్స్ మెయిన్, వాళ్ళని ఎదురుగా పెట్టుకుని మనం ఏడుస్తూ ఉంటాం. అది ఒక్కట మాత్రం చేయొద్దండి, పిల్లలు లోలోకి వెళ్ళిపోతారు. వాళ్ళకి ఏం తెలియదులే అనుకుంటాం కానీ వాళ్ళు అన్నీ అబ్జర్వ్ చేస్తారు. ఒక నార్మల్ కిడ్ కంటే కూడా స్పెషల్ కిడ్కి two hundred percent observation power ఎక్కువ ఉంటుంది. కానీ పాపం ఏం చేయాలి ఏంటి బయటికి ఇప్పుడు నాకు ఆకలి వేస్తుందని చెప్పుకో, ఆకలి అయితే వేస్తుంది తనకు తెలుస్తుంది, కానీ చెప్పుకోలేడు అనమాట. అంతే, అది మనం చెప్పిస్తున్నాం. తెలుసో తెలియకో మనం చేసిన తప్పు మనమే సరిదిద్దాలి. వన్ ఇయర్ ఇచ్చుంటారు ఏదైనా మామూలుగా, ఒకటని కాదు కదా రీజను, ఏదో ఒక దానివల్ల ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ చేసిన తప్పు వల్ల తప్పదు, ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ కష్టపడాలి. తర్వాత నీ కిడ్ చాలా బాగుంటాడు. ఏంటంటే మన కిడ్స్ స్పెషల్ పీసులు అండి, యూనిక్యూ అంటాం కదా, అలాంటి కిడ్స్ అనమాట. సో రియర్ పీసులు మనం ఎలా వెల్ పంపిస్తే అలా వెళ్తారు. మనం కేర్ తీసుకుని మంచిగా చేస్తే మంచిగా వెళ్తారు, లేదు వీళ్ళు ఇంతేలే ఎప్పటికీ అనుకుంటే ఇలాగే ఉంటారు. అసలు ఎవ్వరూ కూడా లో అవ్వాల్సిన అవసరం లేదు. మంచి స్ట్రాంగ్గా ఉండండి, మంచిగా చేసుకోండి. Thank you so much. Bye bye.